నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బిటీవీకి స్వాగతం. BNBTV, నేను జేకే. మిత్రులారా, దయ దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదా చూస్తే విషయం అనేది మీకు అర్థమవుతుంది. పది మందికి షేర్ చేయండి, మీరు ఒక లైక్ ఇవ్వండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ కనకదుర్గమ్మ వారికి మాలా విరమణకు ఇరవై ఒకటి నుండి డిసెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై జనవరి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు వరకు మాలా విరమణకు జై జగన్మాత, జై కనకదుర్గమ్మ, జై జై దుర్గమ్మ అంటూ, అమ్మలగన్న అమ్మ దుర్గమ్మ అంటూ రాష్ట్రం మొత్తం నలుమూలల నుండి, కర్ణాటక నుండి, కేరళ నుండి, ఇటు మన తమిళనాడు, వెస్ట్ బెంగాల్ అనేక ప్రాంతాల నుండి దుర్గమ్మ సన్నిధానానికి దర్శనానికి వేంచేస్తున్నారు. ఈ ప్రభుత్వం, ఏపీ ప్రభుత్వం దుర్గమ్మ వారి సన్నిధానానికి మాలా విరమణకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా జాగ్రత్త రక్షణ చర్యలు తీసుకుంటూ ప్రభు ట్రాఫిక్ను మళ్లించుకుంటూ అనేకమైన అనేకమైన విధాలుగా భక్తులకి ఎక్కడ ఆటంకాలు జరగకుండా చూసుకునేటట్టుగా ఏర్పాట్లు చేసింది ఇప్పటికే. కాబట్టి భక్తులందరూ కూడా ఈ సదవకాశాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా పోలీసు వారితో సహకరిస్తూ, సిబ్బంది వాలంటీర్లతో సహకరిస్తూ, ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా ఆ మాస్కులు ధరించి ఆరోగ్యాన్ని కాపాడుకుంటే చాలా మంచిది. ఒక పక్క మంచు, ఒక పక్క చినుకులు పడుతున్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అనేక రకాలైన విషజ్వరాలు, రోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి భద్రతలు సమీక్ష ఇంచి గవర్నమెంటు తగు చర్యలు తీసుకుంది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయకుండా సంబంధించిన ప్లేస్లో చెత్తను వేసి జాగ్రత్తలు తీసుకోవాలని, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అని కోరుకుంటూ ప్రభుత్వం ఈ హెచ్చరిక చేయిస్తుంది. సిఏటి క్యాట్ పిల్లి అనుకున్నారా? కాదు, ఇది ఒక రకమైన విద్యావేత్తలకు, వివేకవంతులకు ఒక రకమైన ఉత్తీర్ణమైన ఎగ్జామినేషన్. ఈ ఎగ్జామ్ రాయడం వల్ల వాళ్ళకి సుమారు దేశం మొత్తంలో ఎనభై ఆరు యూనివర్సిటీల్లో వారికి ఎటువంటి ఆంక్షలు లేకుండా క్యాట్లో ర్యాంకు కొట్టారంటే వాళ్ళకు ఉద్యోగాలు ఏర్పాటు చేస్తారు. ఇటు ఆంధ్రప్రదేశ్లో హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన వారు అటు తెలంగాణలో వచ్చిన వారు నలుగురు ఐదుగురు ఉన్నారు. ఆ తొంభై ఆరు పర్సెంట్ వచ్చిన వాళ్ళు కేరళలో, ఢిల్లీలో కూడా ఉన్నారు. ఢిల్లీలో కూడా వంద మార్కులు వచ్చిన వందకు వంద కొట్టిన వారు ఉన్నారు. ర్యాంకు ఎవరు కొడితే వాళ్ళు అదృష్టవంతులంటూ క్యాట్ ఇప్పటికే తెలియజేసింది. యూనివర్సిటీలు మీరు మీ భవిష్యత్తు విద్యార్థులు మీ భవిష్యత్తు కావాలనుకున్న వారు మీరు ఇమీడియట్లీగా మీ సంబంధిత యూనివర్సిటీల్లో మీరు కోరుకున్న విలువైన చదువులకు ఉన్నత శిఖరాలకు వెళ్తానికి విదేశాలకు వెళ్లకుండా ఇక్కడే మన భారతదేశంలోనే అత్యున్నత స్థానానికి ఎదగటానికి అవకాశం ఉండే ప్రతి ఒక్కరు కూడా ఈ క్యాట్ ఆ ఎగ్జామ్ రాసిన ప్రతి అర్హులు కూడా ఈ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాం. కోనసీమ కోనసీమలో బీచ్లు, సముద్రం బీచ్లు, సముద్రంలో అనేకమైన బీచ్లు ఉన్నాయి. గోవా గోవా బీచ్ ఉంది, కొచ్చిన్ బీచ్ ఉంది, అలాగే మన అండమాన్లో ఉంది బీచ్, విశాఖపట్నంలో ఉంది బీచ్, అన్ని చోట్ల ఉంది. విశాఖపట్నంలో ఉన్నట్టుగా దేశ విదేశాల్లో ఉన్నట్టుగా ఇప్పుడు బ్యాంకాక్, మన అటు చూస్తే హవాయి, ఇటు చూసినట్టుగా white sand white sand white sand అంటే ఇది చాలా అరుదు అరుదైన ఇది తెల్ల ఇసుక. అది మనుషుల్ని మైమర్పిస్తుంది, వాళ్ళ జీవితాల్ని ప్రత్యేకంగా ఆయన ఆకర్షణ చేస్తుంది. ఇప్పుడు కోనసీమ నుండి అనంత కోనసీమలో రావడం ఈ బీచ్ చాలా గమనార్హం. ఇది అనంతపురం నుండి కేవలం అమలాపురం నుండి కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల దూరం, క్షమించాలి, యానంకి అత్యంత సమీపంలో ఈ బీచ్ ఏర్పాటు చేస్తున్నారు. ఆనంద్ రామనారాయణ ఆనంద్ గారు ఎమ్మెల్యే ఆనంద్ అక్కడ తెలియజేశారు. ఇది ఇక్కడ సంక్రాంతి సందర్భంగా ఉమెన్స్ వాలీబాల్ టోర్నమెంట్ కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలియజేస్తున్నారు. ప్రపంచ బీచ్ల్లో ఇది కూడా ఒక అగ్రగామైన బీచ్ అవుతుంది. సీ ఫుడ్స్ అన్ని అవైలబిలిటీ ఉంటాయి. ఇది మంచి టూరిజం స్పాట్గా తయారు చేస్తాం. ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్నారు ఈ బీచ్ని. కాబట్టి ఈ బీచ్ బీచ్ ప్రేమికులకు ఈ బీచ్ ఒక కొత్త రకమైన మరిన్నతమైన విలాసాన్ని, ఉత్సాహాన్ని కలగజేస్తుందని భావిస్తూ ఈ విషయాన్ని టూరిజం స్పాట్ డిపార్ట్మెంటు వెల్లడి చేస్తుంది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా రోగాలు రోగాలు రోగాలు. విదేశాల నుండి వచ్చేవారిని ఎయిర్పోర్ట్లోనే వాళ్ళకి కరోనా టైంలో పెట్టినట్టుగా వాళ్ళకు కొన్ని ఆంక్షలు పెట్టి అక్కడే హోమ్ లాగా ఏర్పాటు చేసి వాళ్ళకి ఆరోగ్యాల రీత్యా వాళ్ళని అక్కడ చెక్ చేసినాక బయటకు వదిలితే బాగుంటుంది అంటున్నారు. ఎందుకంటే మంకీ పాక్స్ మంకీ ఫాక్స్ రావడం వల్ల అనేక మందికి ఇప్పటికీ భారతదేశంలో చాలా మందికి కూడా దుబాయ్ నుండి అటు నుండి ఇటు నుండి వచ్చే వాళ్ళకి ఎక్కువ మందికి మంకీ ఫాక్స్ కనబడుతున్నాయి. ఇప్పటికే చాలా శాతం వరకు విజయ విజయంగా ఆంధ్ర ఇండియాలో చే ప్రారంభించేసింది మంకీ ఫాక్స్. మంకీ ఫాక్స్ నుండి దూరంగా ఉండాలంటే విదేశాల నుండి వచ్చిన వారికి దూరంగా ఉండండి. సాధ్యమైనంత వరకు మాస్కులు ధరించండి, లేదంటే మీరు ఇబ్బంది పాలవుతారు. తుఫాను హెచ్చరిక వస్తుంది. తుఫాను హెచ్చరిక రానున్న మూడు రోజులు తుఫాను హెచ్చరిక ఉంది కాబట్టి మీరు దయచేసి ఎటువంటి పరిస్థితుల్లో వర్షంలో తడవబాకండి. తడిచిన ఏడల తడిచి మాస్కులు పెట్టుకొని తిరగండి. మీ సమీపంలో ఉన్న వ్యక్తుల్ని మాస్క్తో లేకుండా పలకరించొద్దు. ఎందుకంటే ఫ్లూ జ్వరాలు, విష జ్వరాలు ఎక్కువ ప్రబలుతున్నాయి కాబట్టి మీరు దూరంగా ఉండండి. మనిషికి మనిషికి మూడు అడుగులన్నా ఆరు అడుగులు లేకపోయినా కనీసం మూడు అడుగులు గ్యాప్ను పాటిస్తే, వేడి నీళ్లు కాచి తాగితే చాలా వరకు ఈ అవకాశం మీకు రాకుండా ఉంటుంది. ఈ జబ్బులు బారిన పడకుండా ఉంటారు. Thank you for watching our channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా our channel your channel.